నమస్తే, welcome to ninety nine news. Medak జిల్లా పెద్దశంకరంపేటలోని దుర్గమ్మ తల్లి నూతన ఆలయంతో పాటు మిగతా మూడు ఆలయాలు పునఃప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి వారి దివ్య అనుగ్రహంతో శ్రీ దుర్గమ్మ తల్లి కార్యక్రమం ఈ నెల నాలుగవ తారీఖు గురువారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈ నెల నాలుగు, ఐదు, ఆరు, ఏడవ తారీఖులలో కార్యక్రమాలు జరగనున్నాయి. తొమ్మిదవ తారీఖు ఉగాది బండ్లతో కార్యక్రమాలన్నీ పూర్తవుతాయని ఆలయ కార్యవర్గం పేర్కొన్నారు. ఎంపీపీ జంగం శ్రీనివాస్ ప్రత్యేకంగా పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ జంగం శ్రీనివాస్, ఎంపీటీసీ వినా సుభాష్ గౌడ్, ఆర్ఎస్ఎస్ బాధ్యులు సీతారామరావు, దేశపాండే సతీష్ గౌడ్ మరియు మేస్త్రి బుడాల సంగమేశ్వర్, పోసెట్టి తదితరులు పాల్గొన్నారు.
నిద్రాణమైనటువంటి గుళ్ళ యొక్క పునర్నిర్మాణం అనేటువంటిది ఎంతో ఆనందదాయకమైనటువంటి కార్యక్రమము. అయితే మనకు శంకరమ్మ కాలం నుంచి మామూలుగా ఉన్నటువంటి గుళ్ళు నిద్రాణం అయిపోయిన తర్వాత మన గౌరవ ఎంపీపీ గారు, తర్వాత ఉన్నటువంటి మనకు ఎంపీటీసీలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మన శంకరంపేట ప్రజాప్రతినిధులు అందరూ కూడా మామూలుగా ఎంపీపీ గారికి మామూలుగా అంటే సహాయ సహకారాలు అందించి కూడా ఈ యొక్క గుళ్ళన్నింటినీ కూడా మామూలుగా మళ్ళీ పునర్నిర్మాణం చేసి అందరినీ ఇందులో భాగస్వామ్యం చేస్తుండడం అనేటువంటిది అయితే అందరికీ అది ప్రశంసదాయకం, అభినందనీయము. కాబట్టి ఈ యొక్క గుళ్ళు ఏవైతే మామూలుగా మనం పునర్నిర్మాణం చేసిన తర్వాత ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా మన గ్రామ ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన యొక్క హిందువుల సంఘటితం చూపించాలని చెప్పేసి అని అందరికీ పేరు పేరున కోరుతున్నాం. ధన్యవాదాలు.
గణపతి హోమంతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు అమ్మవారిని జలాభిషేకంలో అంటే జ నీళ్ళల్లో అమ్మవారిని ఉంచడం జలాభిషేకం జరుగుతుంది. శుక్రవారము ధాన్యాభిషేకం అంటే బియ్యంలో అమ్మవారిని ఉంచడం జరుగుతుంది. గ్రామంలోని మహిళలందరూ కూడా అమ్మవారికి బియ్యం తీసుకొచ్చి బియ్యం పోస్తారు. అలాగే శనివారం నాడు పునఃప్రతిష్ఠ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమం మొత్తం కూడా మాధవానంద మాధవానంద స్వామి ఆయన ఆశీస్సులతోని ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. అలాగే ఇక్కడ మన సంగ్రామ్ మహారాజు గారు, కొండాపూర్ పీఠాధిపతి మన సంగ్రామ్ మహారాజు కూడా ఆయన శనివారం వస్తున్నారు. అలాగే మన కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గంలోని ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, గౌరవ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు మరియు మా మంత్రులు, మంత్రి ప్రజెంట్ ఎంపీ మరియు మాజీ ఎంపీ కూడా ఇక్కడికి వాళ్ళు ఖచ్చితంగా విచ్చేస్తామని హామీ ఇచ్చారు. కావున పెద్ద గ్రామంలోని గ్రామంలోని మండలంలోని మరి చుట్టూ పరిసర ప్రాంతం చుట్టూ పరిసర ప్రాంత మండల ప్రజలు కూడా అందరూ భక్తులు అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఇక్కడ ఏదైతే అమ్మవారి తీర్థ ప్రసాదాలు అన్న ప్ర అన్నప్రసాద వితరణ అన్ని కూడా స్వీకరించి పోవాలని చెప్పేసి కోరుతున్నాను.